ప్రస్తుతం ప్రపంచ వార్తలకెక్కిన డెన్మార్క్, గ్రీన్లాండ్ ప్రధాని మిసెస్ ఫ్రెడరిక్సన్. ఖమ్మంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన జరిగే సిపిఐ శత వసంతాల వేడుకల ప్రచార కార్యక్రమాన్ని mangalagiriలో ప్రారంభించారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు కంచర్ల కాసయ్య, జాలాది జాన్బాబు, చిన్ని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మరి ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఖమ్మంలో జరిగే ప్రదర్శన బహిరంగ సభలను విజయవంతం చేయాలని ఈ రోజున mangalagiri పట్టణం అట్లాగే mangalagiri నియోజకవర్గంలో ఈరోజు రేపు రెండు రోజులు కూడా ప- ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వాహకులకి సిపిఐ జిల్లా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే స్వతంత్రోద్యమంలో స్వతంత్రం కోసం ఆ రోజున పోరాటంలో పాల్గొనడమే కాకుండా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని మరి పోరాటం చేసినటువంటి సిపిఐ మరి వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని పోయిన నెల డిసెంబర్ ఇరవై ఆరుకి నూట ఒకటో సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. దాంట్లోనే పురిటిలోనే అనేక సమస్యల్ని అనేక పోరాటాలతోటి మరి విజయవంతంగా నిర్వహించుకొని ముందుకు రావడం జరిగింది. జైలు జీవితాన్ని గడపడమే కాకుండా ఉరికైలను కూడా మరి ముద్దాడినట్టు కమ్యూనిస్ట్ పార్టీ మరి త్యాగమైన పార్టీ. ఈ పార్టీ మరి అనేక త్యాగాలతోటి ముందుకు రావడమే కాకుండా మరి విద్యార్థి సమస్యల మీద, మరి యువజన సమస్యల మీద, మహిళా సంఘ సమస్యల మీద సంఘాలను ఏర్పాటు చేసి వారన్ని సమస్యల మీద పోరాటం కొనసాగిస్తూ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మరి కవులు, కళాకారులు, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ మరి ఇవన్నీ అందరి కోసం, ప్రజలందరి కోసం కూడా సమీకరణ కోసం పోరాట సంఘాలను ఏర్పాటు చేసి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తొమ్మిది పది ఈరోజు రేపు నియోజకవర్గ స్థాయిగా వ్యాప్తంగా ఖమ్మంలో జరిగే పద్దెనిమిది తారీఖు బహిరంగ సభని జయప్రదం చేయమని చెప్పి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటో సంవత్సరంలో మన డిసెంబర్ ఇరవై ఆరుకి అడుగుపెట్టింది. వంద సంవత్సరాల చరిత్రలో భారత కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర పోరాటం సాధించడంలో సారీ ఆ రోజు సంపూర్ణ స్వతంత్ర పోరాటానికి సాధించడానికి కీలక పాత్ర పోషించి స్వతంత్ర పోరాటాన్ని సాధించింది. అంతేకాదు, ఈ దేశంలో పోరాటం సాధించినా కూడా బ్యాంకులు జాతీయకరణ దగ్గర నుంచి తెలంగాణ సాయుధ పోరాటంతో సంస్థానాలన్నీ విలీనం అవడానికి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయచ్చు.
mangalagiri పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి నేటికి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో దాని వార్షికోత్సవ ముగింపు సభను ఖమ్మంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలైనప్పటికీ ఆనాటి నుండి నేటి వరకు కూడా మరి పేద ప్రజల అభ్యున్నతి కోసం కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది. కార్మిక వర్గ పార్టీగా గుర్తింపు తెచ్చుకుంది. కార్మిక హక్కులు కాపాడటం కోసం, రైతాంగ హక్కులు కాపాడటం కోసం, విద్యార్థి యువజన హక్కుల్ని కాపాడడం కోసం ఆ సంఘాలను ఏర్పాటు చేసి భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొనే విధంగా చేసింది. మరి దీంతో పాటు పుట్టినటువంటి ఆర్ఎస్ఎస్ దేశంలోని కులాల మధ్య, మతాల మధ్య విచ్ఛిన్నం సృష్టించి మరి అనేక ఏ కులానికి ఆ పార్టీ అన్న రీతిలో ఇప్పుడు ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఏర్పడటానికి ఆర్ఎస్ఎస్ భావజాలమే మూలం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవచ్చు.
కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటో సంవత్సరంలోగా అడుగెడుతున్న సందర్భంగా ఖమ్మం పట్టణంలో జనవరి పద్దెనిమిదో తారీఖు పెద్ద ఎత్తున ప్రజా ప్రదర్శన బహిరంగ సభ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా mangalagiri నియోజకవర్గ పరిధిలో రెండు రోజుల పాటు ఈ కమ్యూనిస్ట్ పార్టీ చేసిన ఉద్యమ ఫలితాలు, విజయాలు, సాధించవలసిన అంశాల మీద ప్రచారం చేసుకుంటూ గ్రామ గ్రామాన, వార్డు వార్డున, పట్టణంలో కూడా ప్రచారం చేసుకుంటూ మా ప్రచార యాత్రని సాగిస్తూ ఉన్నాం.